Welcome to Star nine News.
ఐద్వా C I T U కార్మిక సంఘ ఆధ్వర్యంలో టేకులపల్లి లంకాసాగర్ మొక్కజొన్న ఫ్యాక్టరీ వద్ద అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఐద్వా మండల అధ్యక్ష కార్యదర్శులు మాదాసు నాగేశ్వరి, మిట్టపల్లి నాగమణి అధ్యక్షతన జరిగిన సభలో సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమల విఠలరావు మాట్లాడుతూ మార్చి ఎనిమిది ఉత్సవం కాదు, మహోధ్యాయుల పోరాట ఘట్టమని, పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక విప్లవ విస్తరణంలో నేపథ్యంలో ఘనంగా యూరప్, అమెరికా దేశాల్లో కార్మికులపై శ్రమ దోపిడీ, మహిళా కార్మికులపై పనిచేసే చోట్లో ఇంట్లో దోపిడీ హింసను ఎదుర్కొంటూ బట్టల మిల్లులో పనిచేసే స్త్రీలు రోజుకు పదహారు గంటల పాటు బలవంతంగా పనిచేయాల్సి వచ్చేదని, ఆ చంటి పిల్లలకు పాలు ఇవ్వకుండా నిరంతరాయం పనిచేయాల్సి వచ్చేదని, మరుగుదొడ్లలో పిల్లలకు చాటుగా పాలివ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలీ చాలీ వేతనాలు, లైంగిక వేధింపులు, అనేక రూపాల్లో అవమానాలు, అణచివేత నిత్యకృత్యమైన తరుణంలో మహిళా కార్మికులకు ఉద్యమించక తప్పని స్థితి ఏర్పడింది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు, పిల్లల బాగోగులకు వరకు ఉచిత విద్య అందించాలని, ఓటు హక్కు కల్పించాలని, పనిచేసే చోట మెరుగైన పరిస్థితులు ఏర్పాటు చేయాలని మహాప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తడికమల్ల చిరంజీవి, కంటె సత్యం, గుడిమెట్ల బాబు, చిలక రామచంద్రుడు, జువ్వా సత్యం, సీత, రామ, లక్ష్మి, సుజాత, వెంకటమ్మ, శాంతి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
రోడ్ల మీద పడ్డాయి. అయినా మహిళలు పట్టుదలతో పోరాటం చేస్తే అప్పుడు దిగొచ్చి ఆ ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం దిగొస్తారు. ఆ యాజమాన్యం దిగొచ్చి ఒక చర్చలు జరిపి ఆ మహిళలకి కావాల్సినటువంటి సదుపాయాలు చేస్తారు. ఇది ఒక రోజు రెండు రోజులు కాదు కదా, మూడు సంవత్సరాల పాటు జరిగిన పోరాటం కదా. ఇందులో చాలా మంది చనిపోయారు. ఆ చనిపోతే మొత్తం ఇది మొత్తం దేశవ్యాప్తంగా అట్లనే ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో తిరుగుబాటు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఇది తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగితే పదకొండో సంవత్సరం పంతొమ్మిది వందల పదకొండులో పదకొండులో పెద్ద తిరుగుబాటు వచ్చింది.
అయిపోయింది. మీరు నూట యాభై తీసుకొని మరి పోయి లోనకి. నాకేది మీకోసమే వాళ్ళు కూర్చుంది.
ఆ తిరుగుబాటు మూలంగా ఫ్యాక్టరీ చట్టాలను చేశారు.
ఈ కంపెనీలే మూతేస్తారు రెండు రోజులు కంపెనీ సరికి.
ఆ చట్టాల్లో మార్పు తీసుకొచ్చారు. మహిళలు పని ప్రదేశాల్లో పగలు మాత్రమే పనిచేయాలి, రాత్రి ఆరు గంటల తర్వాత పనిచేయటానికి వీల్లేదు. అట్లనే మహిళలు ఎనిమిది గంటలు కనుక పనిచేస్తే మధ్యలో గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. మహిళ ఎనిమిది గంటలు పనిచేస్తే ఈ గంట సేపు మధ్యలో రెస్ట్ ఇవ్వాలి. అది భోజన విరామం కావచ్చు, పిల్లలకి ఆహాపాలన చూసుకోవడానికే కావచ్చు, తాను భోజనం చేయడానికే కావచ్చు, ఈ లేక బయటికి బాత్రూమ్కి లెట్రిన్కి పోవటానికే కావచ్చు, ఏదైనా సరే ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి అని చట్టం చేశారు. ఆ చట్టాల పర్యవసానమే ప్రపంచవ్యాప్తంగా మహిళల యొక్క దినోత్సవంగా ప్రకటన చేసి మార్చి ఎనిమిదో తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా మహిళల దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి రోజు ఇవాళ. ఈ రోజుకి ఆ ప్రాధాన్యత ఉంది. మన హక్కులు సాధించుకున్నటువంటి రోజు, ఇలా మహిళల యొక్క సాధికారతను సాధించుకున్నటువంటి రోజు. అందుకోసం మీ మీకు దగ్గర ఎందుకు పెట్టామనంటే ఈ కంపెనీలో ఇది సీజనల్ వ్యాపార బిజినెస్ కావచ్చు. సీజనల్ గా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా ఈ సీజన్లో వ్యాపారం చేస్తే, అంటే మూడు నెలల పాటు వీళ్ళు వ్యాపారం చేస్తే ఈ కంపెనీ నడపడానికి మిగతా తొమ్మిది తొమ్మిది నెలల పాటు ఈ కంపెనీ బతకడానికి వేల కోట్ల రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారు. మనం అనుకుంటున్నాం ఈ మొక్కజొన్న విత్తనాలే కదా, ఈ మొక్కజొన్న విత్తనాలని ఎండు తీయటమే కదా, ఇంకెట్లా ఇదే ఉందిలే అని చెప్పి అనుకుంటున్నాం. కానీ ఈ మొక్కజొన్న విత్తనాల్ని సీడ్స్ చేసి ఇవాళ మనం తయారు చేసేటువంటి వాటిని మళ్ళీ వాళ్ళు వేరే చోట పంపించి కేజీ ప్యాకింగ్ చేసి కేజీ ఎంత అమ్ముతున్నారు మొక్కజొన్న విత్తనాలు? విత్తనాల రూపంలో తీసుకొచ్చేసరికి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు కేజీ మొక్కజొన్న విత్తనాలు నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. మనమేమనుకుంటున్నాం, ఓ ఇక్కడ మొక్కజొన్న విత్తనాలు మనం చేయడమే అనుకుంటున్నాం. కానీ వేల కోట్ల రూపాయలు వీళ్ళు టర్న్ ఓవర్ చేసుకుంటున్నారు. ఈ మూడు నెలల కాలంలో మన శ్రమతో సాధించినటువంటి